నూనె కాగానే రెండు పచ్చిమిర్చి చీరి వేసుకోవాలి. ఆ తర్వాత ఉల్లిపాయ, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ నూరిన పేస్ట్ వేసుకున్న దాంట్లో కొంచెం పసుపు వేసేసుకోవాలి. ఆ తర్వాత కారము, ఉప్పు తగినంత వేసుకోవాలి. ఇప్పుడు రెండు నిమిషాల పాటు మూత పెట్టుకుని ఈ లోపల చింతపండు నానబెట్టుకున్న దీంట్లోకి పచ్చిరొయ్యలు శుభ్రం చేసుకుని వేసుకోవాలి. కట్ చేసినటువంటి ములక్కాయలు కూడా వేసేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసుకుని కాసేపు ఉడికించుకుందాం. చూసారు కదా, నూనె అంతా పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా తయారు చేసి ఉంచుకున్నటువంటి చింతపండు పులుసు వేసేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఉడికించుకుందాం కూరని. చక్కగా ఉడికిపోయింది కూర. దీంట్లో కొత్తిమీర వేసేద్దాం. అంతే, పచ్చిరొయ్యల పులుసు రెడీ అయిపోయింది. మరి మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.